రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చిన ఐదు హామీలను వెంటనే నెరవేర్చాలంటూ డిమాండ్ చేస్తూ బిజెపి కిసాన్ మోర్చా సత్యాగ్రహ దీక్షకు దిగింది. మెదక్ కలెక్టర్ కార్యాలయం ముందు బిజెపి కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా బిజెపి జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్ మాట్లాడుతూ, ప్రభుత్వం ఏర్పాటు అనంతరం వెనువెంటనే రైతు సమసిద్ధించడానికి ఐదు పథకాలను అమలు చేస్తామని హామీ ఇచ్చి 6 నెలలు గడిచినా అతి గతి లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ఇచ్చిన హామీ ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ, రైతు రుణమాఫీ వంటి పథకాలు వెంటనే అమలు చేయాలని, లేదంటే ప్రభుత్వం మెడలు వంచైనా సరే అమలు అయ్యేంత వరకు దీక్ష కొనసాగిస్తామని హెచ్చరించారు.
కాంగ్రెస్ పార్టీ శాసనసభ ఎన్నికలకు ముందు రైతులకు ఇచ్చినటువంటి హామీలను తక్షణమే బేషరతుగా అమలు చేయాలని భారతీయ జనతా కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు మెదక్ కలెక్టర్ ఆఫీసు వద్ద మెదక్ బిజెపి కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో సత్యాగ్రహ దీక్షను నిర్వహిస్తూ ఉన్నాము. ఈ సత్యాగ్రహ దీక్ష ద్వారా మేము ఈ ప్రభుత్వానికి ఒకటే సూచన చేయదలిచినాము. రైతులకు ఇచ్చినటువంటి ఆ ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి 5 హామీలను వెంటనే బేషరతుగా అమలు చేయాలి. లేని పక్షంలో ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి గద్దె దించి ఇచ్చిన హామీలను నెరవేర్చేటంత వరకు కూడా ఈ మా పోరాటం ఉధృతం కాబోతుంది. కాబట్టి మీరు ఏదైతే హామీ ఇచ్చిర్రో ఆ హామీలను తక్షణమే అమలు చేయాలని చెప్పి ప్రధానంగా 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా, ఫసల్ బీమా ఇలాంటి ఏవైతే రైతులకు కావాల్సినటువంటి అంశాలు ఉన్నాయో వీటిని ఈ హామీలను తక్షణమే అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. భారత్ మాతాకి.